స్కిల్ డెవలప్మెంట్లో సిబిఎన్ గారు బయటకు వచ్చారు. అంటే మళ్ళీ వెళ్ళే అవకాశం ఏమైనా ఉంటుందా, లేకపోతే ycp వాళ్ళు దీన్ని వాడుకొని మళ్ళీ లోపలికి పంపించే అవకాశం ఏమైనా ఉంటుందా? ఆల్రెడీ అంటున్నారు బీజేపీ ycp ఈ కేసు వెనుక ఉన్నారు, chandrababu నాయుడు గారిని లోపల పంపించే విషయంలో ఉన్నారు అనేసి అన్నారు. మరి మీరేమంటారు?
స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి chandrababu నాయుడు గారు యూటీ అంటే అండర్ ట్రయల్ ఖైదీ కింద లోపలికి వెళ్ళడం జరిగిందమ్మా, ఇనిషియల్గా క్రైమ్ రిజిస్టర్ అయిన తర్వాత. సో అండర్ ట్రయల్ అంటే ఏంటి అని అంటే కనుక, ఒక నేరారోపణ జరిగినప్పుడు ఆ నేరానికి సంబంధించి ఎవరైతే కనుక నిందితుడిగా ఉన్నాడో అతను బయట ఉంటే ఆ యొక్క కేసుల్లో ప్రభావితం చేసే సాక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ప్రభావితం చేసి కేసుని ముందుకు వెళ్ళనీయకోకుండా కేసు నిలబడటానికి, అతనికి శిక్ష పడటానికి నిందితుడికి కావాల్సిన ఆధారాలని నాశనం చేయడానికి అటువంటి విట్నెసెస్, సాక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ప్రలోభాలకు లోన్ చేసి కానీ, బెదిరింపులకు లోన్ చేసి కానీ తనకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పకుండా కోర్టులో చేయడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. అటువంటి ఇన్ఫ్లుయెన్షియల్ క్యాండిడేట్ అని నిందితుడు అని భావించినప్పుడు అరెస్ట్ అనేది తెర మీదకి వస్తుందమ్మా. అందులో భాగంగానే chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేయడం జరిగింది సంబంధించిన సిఐడి పోలీసు వాళ్ళు. దాని తర్వాత ఏం చేయాలి అని అంటే కనుక కేసు యొక్క తీవ్రతను బట్టి 90 రోజులు కానీ 60 రోజుల్లో కానీ ఆ యొక్క కేసును బట్టి ఛార్జ్ షీట్ అంటాము, అంటే నేరారోపణ అభియోగ పత్రం అని చెప్పని అంటాము. అంటే దానికి సంబంధించిన ఎవిడెన్స్లో అవన్నీ కలెక్ట్ చేసి మనం ఇక్కడ ఏం మాట్లాడుకున్నాము, అండర్ ట్రయల్ అని అన్నాము. అంటే కేసు ముందుకు వెళ్ళాలి అని అంటే కనుక పోలీస్ వాళ్ళు దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలి, విచారణ చేయాలి. విచారణ చేయాలంటే కనుక ఎవిడెన్సెస్ కలెక్ట్ చేయాలి, సాక్షిని విచారించాలి, ఈ విధంగా చేయాలి. సో నిందితుడు లోపల ఉంటాడు కాబట్టి ఇక్కడ సాక్ష్యం చెప్పేటోళ్ళు స్వేచ్ఛగా ఉంటారు. సో ఈ గ్యాప్లో పోలీస్ వాళ్ళు ఏం చేయాలి అంటే కనుక అదంతా విచారించి ఆ యొక్క అభియోగ పత్రం ఛార్జ్ షీట్ అని అంటారు, సంబంధించిన కోర్టులో వేయాలి. సో ఆల్రెడీ అది వేసేశారు, మొన్ననే, నిన్న మొన్న వేసినట్టున్నారు, 3-4 డేస్ అవుతుంది. chandrababu నాయుడు గారు ఈ మీన్ టైం బెయిల్ కూడా, అంటే ఆయన అరెస్ట్ అయిన తర్వాత ఒక 40 రోజులు 50 రోజుల లోపల ఉన్నారు కాబట్టి సఫిషియంట్ టైం ఉంది కాబట్టి అని వేరియస్ గ్రౌండ్స్, మెడికల్ గ్రౌండ్స్ అవన్నీ పెట్టి బెయిల్ మీద బయటకు వచ్చారు. మళ్ళీ లోపలికి వెళ్తారా లేదా అనే క్వశ్చన్ ఎప్పుడు వస్తుంది అని అంటే కనుక ఇక్కడ ఈయన కేసుకు సంబంధించి ఆల్రెడీ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టులో కూడా ఛాలెంజ్ చేయడం జరిగింది ఈ ఎఫ్ఐఆర్లకు సంబంధించి. ఒకవేళ సుప్రీంకోర్టు దీంట్లో తీర్పును రిజర్వ్ చేసిందమ్మా, అంటే డివిజన్ బెంచ్కి వెళ్ళింది, డివిజన్ బెంచ్ యొక్క డెసిషన్ మీద ఆధారపడి ఉంది. డివిజన్ బెంచ్ ఈ లోపు chandrababu నాయుడు గారి మీద పెట్టిన కేసులు నిలబడవు అని కనుక జడ్జిమెంట్ ఇచ్చినట్లయితే కనుక chandrababu నాయుడు గారు స్కాట్ ఫ్రీగా తిరగొచ్చు, అసలు ఆయన మీద ఎటువంటి అభియోగం ఉండదు. ఒకవేళ అక్కడ డెసిషన్ పెండింగ్గా ఉండి ఇక్కడ ట్రయల్ స్టార్ట్ అయింది అనుకో అమ్మ కింది కోర్టులో, ఆ ట్రయల్ స్టార్ట్ అయ్యి ఆ ట్రయల్లో chandrababu నాయుడు గారు ఈ యొక్క నేరం చేశారు అని చెప్పి కనుక తీర్పు ఇచ్చినట్లయితే కనుక శిక్ష అనేది వేసే అవకాశం ఉంది. మళ్ళీ ఆ శిక్ష మీద అప్పీల్కి వెళ్ళే అవకాశం ఉంది. అప్పీల్లో స్టే వస్తే కనుక మళ్ళీ ఆయన లోపలికి వెళ్ళకుండా అది క్లియర్ అయ్యేంత వరకు అట్లా సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళటానికి chandrababu నాయుడు గారికి పుష్కలమైన అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ సుప్రీంకోర్టు కూడా కింది కోర్టు ఇచ్చిన తీర్పుని సమర్థించి, అంటే ఆయన నేరం చేశారు అని చెప్పి సమర్థిస్తే ఏదైనా ఒక రోజు ఆయన లోపలికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. లేదు కింది కోర్టు దీంట్లో ఎటువంటి సరైన సాక్ష్యాధారాలు లేవు అని చెప్పి కొట్టేసిన అనుకోండి, అసలు క్వశ్చన్ లేదు కదా. సో ఈ విధంగా ఈ యొక్క కేసు అనేది ముందుకు వెళ్ళటం జరుగుతుంది.
అంటే ఇప్పుడు కేసు విషయానికి వస్తే ఇప్పుడు ఒక స్కిల్ డెవలప్మెంట్ అయినా కాదు, ఇసుక ఇంకా ఇతర కేసులు కూడా ఉన్నాయి. అంటే ఈ కేసులన్నీ ఒకవేళ ప్రూవ్ అయితే ఆయనకి ఏ శిక్ష పడవచ్చు అంటారు?
పడుతుందమ్మా. ఇప్పుడు అన్ని కేసులు కనుక ప్రూవ్ అయినాయి అనుకో, ఒక దాంట్లో 7 సంవత్సరాలు శిక్ష పడుతుంది, ఒక దాంట్లో 10 సంవత్సరాలు శిక్ష పడుతుంది, ఒక దాంట్లో 5 సంవత్సరాలు శిక్ష పడుతుంది,
అంటే ఆయన జీవితకాలం మొత్తం అందులోనే గడపాల్సి వస్తుంది.
గడపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎస్.
అంటే ఇప్పుడు ప్రస్తుతం కేసులు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈవెన్ cm jagan కూడా ఉన్నారు. అండ్ ఆయన కూడా ఇప్పుడు చంచల్గూడ వెళ్ళి సైన్ చేయాల్సిన పరిస్థితి. అంటే ఇప్పుడు ఈ కేసులు ఉన్నప్పుడు ఎలక్షన్స్లో పాల్గొంటున్నారు, తర్వాత వాళ్ళకి ఎలాంటి ఇష్యూస్ రావు ఎందుకంటారు?
అంటే ఇక్కడ ఒకటి గమనించాలమ్మా, ఇప్పుడు కేసులు లక్ష కేసులైనా ఉండొచ్చు, కన్విక్షన్ అంటే శిక్ష పడిందా లేదా అనేది పాయింట్. శిక్ష పడింది అనుకో అమ్మా, అది 2 సంవత్సరాల కంటే ఎక్కువ ఉందనుకోండి అమ్మా, శిక్ష పడిందంటే 100% సస్పెండ్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ రాహుల్ గాంధీ గారి మీద డిఫేమేషన్ కేసులో ఆయనకి శిక్ష ఖరారైంది గుజరాత్ కోర్టులో. ఇమ్మీడియట్లీ ఏం చేశారు, ఆయన యొక్క రాజ్యసభ సభ్యత్వాన్ని సెక్రటరీ రద్దు చేశాడు. ఆయన ఏం చేశాడు, ఆ కేసుని గుజరాత్ హైకోర్టులో, దాని తర్వాత సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది. దాని మీద స్టే రావడం జరిగింది. ఆటోమేటిక్గా ఏమైంది, మళ్ళీ ఆయన ఎంపీ కింద అర్హత సాధించడానికి మార్గం సుగమం అయింది. సో ఈ విధంగా కేసులు ఉండటం కాదు, శిక్ష పడటం అనేది ఇంపార్టెంట్. శిక్ష పడితే మాత్రం ఎగిరిపోతారు. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే కనుక జయలలిత గారు, రైట్?
సో చూసారు కదా సిబిఎన్ గారి కేసులు మనం చూసినప్పటికీ అంటే కేసులు ఒకవేళ ప్రూవ్ అయితేనే శిక్ష పడే అవకాశాలు ఉంటాయని చెప్పేసి నరేష్ సుంకర గారు అంటున్నారు. సో చూద్దాం, అంటే అవి ప్రూవ్ అవుతాయా లేకపోతే కొట్టివేయబడతాయా, అంటే సాక్ష్యాలు కూడా పూర్తిగా సబ్మిట్ చేయలేదు అని చెప్పేసి అంటున్నారు, అప్పుడే సబ్మిట్ చేసిన అంటున్నారు. సో ఎలాంటి తీర్పు రాబోతుంది అనేది ముందు ముందు చూద్దాం. అంటే ఇప్పుడు ప్రస్తుతం రాజకీయాలలో ఏదైనా సాధ్యమవుతుంది. అది అయితే అవినీతి మీద ప్రూవ్ చేస్తారు, లేదా దాన్ని కప్పిపుచ్చే అవకాశాలు ఉంటాయి. మనం అంటే చాలా వరకు చూస్తున్నాం. ఈవెన్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కవితది కూడా చూసాము. సంవత్సరం పాటు ఈడీ రైడ్స్, ఈడీ రైడ్స్ అని చెప్పేసి ఆమె అకౌంట్ల ఇంట్లో పైన ఆమె బినామీల పైన చేశారు. తర్వాత దాని గురించి ఊసలేదు.
అవును.
ఇప్పుడు కూడా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నంతసేపు మేడిగడ్డ మేడిగడ్డ అని చెప్పేసి అన్నారు. తర్వాత ఇప్పుడు గత వారం రోజులుగా అసలు సప్పుడే లేదు. మీరేమంటారు దీన్ని?
యా, అబ్సల్యూట్లీ అమ్మ. రాజకీయాల్లో మీరు అన్నట్లు కరెక్టే. అంటే ఒక కేసు వేసినా, ఒక కేసు పెట్టినా, ఆ ఛార్జ్షీట్లు ఫైల్ చేసినా, ఏం జరిగినా కూడా ప్రభుత్వం తలుచుకుంటే అన్నీ బలాదూరే, అన్నీ ఎగిరిపోతాయి. ఇవన్నీ కూడా అందుగురించే ఈ రాజకీయం చేసే భాగంగా ప్రధానంగా ఆరోపణల కింద మేము భావిస్తాం తప్ప వీటిలో సీరియస్నెస్ ఉంటుందని చెప్పి మేము ఎప్పుడూ అనుకోము. అబ్సల్యూట్లీ. ఇన్ఫ్యాక్ట్ ఈ మేనిఫెస్టోలో పెట్టిన అంశం పెట్టినప్పుడు కూడా congress ప్రభుత్వానికి తెలుసు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే without having proper knowledge about the formation of the commission by the sitting judge, ఓకే, కాదు అని చెప్పి వాళ్ళకి తెలుసు. బట్ థింగ్ is అది తెలిసి ఇది పెట్టారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే, మేము చీఫ్ జస్టిస్ వారికి లేఖలు రాస్తున్నాము, కానీ అక్కడి నుంచి ఎటువంటి స్పందన లేదు, మేమున్నాము ఏర్పాటు చేయడానికి, కానీ చీఫ్ జస్టిస్ వారి దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ రావట్లేదు కాబట్టి మేము ఆగిపోయామని చెప్పి. గత ప్రభుత్వంలో కూడా kcr గారు ఈ జాబ్స్ కానీ నోటిఫికేషన్స్ కానీ వేసేటప్పుడు ఆయనకి తెలుసు ఇవి వేస్తే వివాదాస్పదం అవుతాయి అని చెప్పి కావాలని ఆయన నోటిఫికేషన్ ఇచ్చేటోళ్ళు. దాని మీద ఆబ్వియస్లీ కోర్టుకు వెళ్ళేటోళ్ళు, కోర్టు స్టే ఇచ్చేటోళ్ళు. ఆయన ఏం చెప్పేటోళ్ళు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అడ్డుగా నిలబడ్డారని చెప్పి చెప్పేటోళ్ళు. ఇప్పుడు అదే సేమ్ రాజకీయం. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, ఇప్పుడు అపాయింట్ చేసిన ఆఫీసర్లో కూడా చాలామంది అవినీతి పరులు గత ప్రభుత్వంలో వాళ్ళ మీద కళంకం ఉందని కూడా తెలిసిన విషయమే. సో అటువంటి అధికారులను కూడా ఇంకా పదవిలో కొనసాగిస్తున్నారు. మొన్న జరిగిన డిఎస్పీ పోస్టింగ్లో కానీ ట్రాన్స్ఫర్లో కానీ అవినీతి నిరోధక శాఖ రైడ్ చేసి శిక్ష పడి జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ ప్రొమినెంట్ పోస్టింగ్స్ ఇచ్చారు. ఇవన్నీ కూడా రాజకీయాల భాగంగానే, అంటే ప్రజలకు తెలియదు, ప్రజలకు తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. Why? Because వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఎప్పుడు కూడా ఆ ఎలక్షన్ అప్పుడు ఇచ్చే 2000 రూపాయలకి, ఆ కోటర్కి, ఆ బిర్యానీకి అంతవరకు ఆలోచిస్తుంది తప్ప ఇవన్నీ కూడా వాళ్ళకి అవసరం లేని సబ్జెక్ట్స్. ఇవన్నీ ఏంటి అని అంటే కనుక రాజకీయ నాయకులకి మనం చూస్తూ ఊరుకోలేం కాబట్టి మనలాంటి వాళ్ళకి అవసరం. మనం ఎంత నోరు నొప్పి వచ్చేంత వరకు మాట్లాడుకున్నా కూడా వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు. ఎక్కువగా మాట్లాడితే మీ ఎండీకి ఫోన్ వస్తుంది, నాకు ఫోన్ వస్తుంది, అంతే.
Okay sir, thank you very much. చాలా విషయాలు షేర్ చేశారు. ఈవెన్ మేడిగడ్డ ఇది అంటేనే 1,00,000 కోట్ల స్కామ్ అని చెప్పేసి అని అంటారు. వీళ్ళేమో అది మేడిగడ్డ ఒకటే కాదు, చాలా ఉన్నాయి. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటేనే ఒక పెద్ద మహత్తర కార్యక్రమం అని చెప్పేసి వాళ్ళు అంటారు. సో ఏం జరుగుతా అనేది ముందు ముందు మనం కూడా చూద్దాం.